రాయదుర్గం పట్టణ పరిధిలో భూ కబ్జాలు జోరుగా సాగుతున్నాయి. పట్టణంలోని Mallapuram layout, BTP layout, Gowda layout తదితర ప్రాంతాల్లో ఖాళీ స్థలాలను, రిజర్వ్ స్థలాలను ఇష్టారాజ్యంగా ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. వీటిని అరికట్టేందుకు తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో ఆయా కాలనీల్లో సర్వే చేసి పలు నిర్మాణాలను ఇప్పటికే అడ్డుకున్నారు. తాజాగా పట్టణ శివారు మల్లాపురం రోడ్డు పక్కన హటకేశ్వర స్వామి దేవస్థానం స్వకులశాలి సమాజం కమ్యూనిటీకి 2018 డిసెంబర్లో కేటాయించిన 70 సెంట్ల స్థలాన్ని ఆక్రమించుకునేందుకోసం ప్రణాళిక రూపొందించుకున్నారు. అప్పట్లో మంత్రిగా ఉన్న కాలవ శ్రీనివాసులు ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని కూడా ధ్వంసం చేసి ఆ స్థలాన్ని కొందరు జేసీబీతో రాత్రికి రాత్రే క్లీన్ చేశారు. విషయం తెలుసుకున్న స్వకులశాలి సమాజం అధ్యక్షులు సఫారీ వెంకటేశ్లు, ఉపాధ్యక్షులు ఘటకారి సాయిప్రసాద్, సత్యనారాయణ, కార్యదర్శి లక్ష్మీనారాయణ, కార్యవర్గ సభ్యులు శివానంద తదితరులు గురువారం ఉదయం ఆ స్థలాన్ని పరిశీలించారు. మధ్యాహ్నం రాయదుర్గం పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకొని పోలీసులకు అలాగే తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. తమ స్థలాన్ని కాపాడాలని, భూ కబ్జాదారుల నుండి రక్షణ కల్పించాలని వారు ఈ సందర్భంగా ఫిర్యాదు చేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.